మన దేశంలో ఇంతవరకు కూడా ఏ యొక్క ప్రధాని కూడా తను ధైర్యంగా పక్కవాడికి బుద్ధి ఎలా చెప్పాలా అని ఒక పకడ్బందీ ఐడియాతో దెబ్బ కొట్టగలిగిన మొనగాడు మన ప్రధాని మోడీ. కానీ ఈయనకి దగ్గర దగ్గరలో మనకి గతంలో ఇందిరాగాంధీ కూడా ఇలాంటి చురుగ్గా ఉండి ధైర్యంతో సాహసంతో తను బంగ్లాదేశ్ విమోచన చేసింది. బేష్. ఇక్కడ చూసుకున్నామంటే మోడీ గారు బేసిక్ పాయింట్ పట్టుకుంటాడు, అసలు ఒక దానికి మూలం ఎక్కడ ఉంది అని. మన ఇస్రో చాలా బ్రహ్మ బ్రహ్మాండంగా మనకి పనిచేస్తూ ఉంటే, కానీ డిఆర్డిఓ మాత్రం కొద్దిగా నత్తనడక నడుస్తున్నది. ఈ నత్తనడక నడుస్తున్న డిఆర్డిఓకి సైంటిస్టులందరితో కూర్చొని ఒకసారి మాట్లాడుతూ ఒక గట్టి ఆయన చెప్పడం జరిగింది, బుద్ధి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు ఆయన. ఈ విషయం చూసి ఆ రోజుల్లో పత్రికా పత్రికా విలేకరులు, టీవీలు అన్నీ కూడా గగ్గోలు పెట్టాయి, సైంటిస్టులకి మీరు ఇలాగా వారి వార్నింగ్ ఇస్తారా అది ఇది అని. మనిషికి ఒక మాట, గొడ్డుకో దెబ్బ అని ఎరిగినవాడు మోడీ. అక్కడ వాళ్ళంతా కూడా శాస్త్రీయంగా జ్ఞా చాలా హై లెవెల్లో ఉన్నారు, కానీ వాళ్ళు సరిగ్గా దాన్ని ఉపయోగించట్లేదు అని ఆయనకి గట్టిగా నమ్మబట్టి వాళ్ళకి చిన్న వార్నింగ్ ఇచ్చారు. అంటే వార్నింగ్ అంటే మన పోలీస్ స్టేషన్ ఉండే వార్నింగ్ కాదండి, ఎందుకంటే అంతా సైంటిస్టులు, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనే సంగతి తెలిసిన వ్యక్తి. మరి ఇంకా అక్కడి నుంచి చూస్తే మన దేశానికి ఏది కావాల్సి వస్తే అది టక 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 అన్నీ జరిగిపోతున్నాయి. మన మన సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న ఫోటోలన్నీ టక చక చక పంపిస్తూ అసలు ఒక రెండు నెలలు, మూడు నెలలు, మూడు సంవత్సరాలు యుద్ధం జరగాల్సి ఉండగా కేవలం నాలుగు రోజుల్లో యుద్ధం ముగించి జయహో అనిపించాడు. ఇలా ఉండాలి ప్రైమ్ మినిస్టర్ అంటే, దమ్ముతో ఉండాలి, ధైర్యంతో ఉండాలి, ప్రజల్ని ఆయనతో పాటు నడిపించగలగాలి. అంతేకాకుండా ఆర్మ్డ్ ఫోర్సెస్ కూడా చాలా వ్యతిరేక ఫుల్ పవర్స్ ఇచ్చాడండి ఆయన. అలాంటి సత్తా ఉన్న ప్రైమ్ మినిస్టర్ మనకు ఉన్నందుకు నిజంగా మనంతా అదృష్టవంతులు. సరే, మరొకసారి మీకు చెప్తాను, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఇంకా బాగుందనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మర్చిపోకండి. బాయ్.